అన్నవరం దేవాలయం శ్రీ సత్యనారాయణ స్వామికి చేసే పూజ. ఈ వ్రతాన్ని హిందూ వధువులు శ్రద్ధగా ఆచరించి వారి కాపురం దివ్యంగా ఉండాలని పురాణాల ప్రకారం తెలుస్తుంది. విద్యార్థులు, వ్యాపారులు ఇంకను ఎవరైనా ఆచరించను విజయం పొందుతారని హిందువుల విశ్వాసం. కలియుగంలో లోక సంచారం చేసిన నారదుడు లో లోకులకు బాధలను చూడలేక మహావిష్ణువును ప్రార్థించగా స్వామి ఇట్లా తెలిపాడు. కలియుగం నేను శ్రీ సత్యనారాయణ స్వామి రూపాన్ని ధరించి కావున శ్రీ సత్యనారాయణ వ్రతమును చేసిన వారికి శోక దుఃఖములు తొలగి ధనధాన్య అభివృద్ధి చెంది సంతాన భాగ్యం కలిగి సర్వత్రా విజయం లభిస్తుందని, కోరిన కోరికలు తీరుతాయని స్వామివారు వరమిచ్చారు. అంతటా వ్రత విధానాన్ని తెలుసుకున్న నారదుడు సుతునికి చెప్పగా సుతుడు శౌనకాది మహామునులకు తెలిపారు. అసలు ఈ వ్రతం ఏంటి, ఈ వ్రతం కావాల్సిన సామాగ్రిలు ఏంటి అంటే పసుపు, కుంకుమ, తమలపాకు, చెక్క, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా అలంకరణ సంబంధించినవి మామిడాకులు, దీప సామాగ్రి, బియ్యం, కలసం, పంచామృతం, ఇలా చిల్లర నాణాలు, స్వామివారికి చేసిన ప్రసాదము, ఇలా కొన్ని మనం పట్టుకోవాలి. అసలు ఈ కథ ఏంటో ఒకసారి చూద్దాం. ఒకసారి శౌనకాది మహామునులు శరణ్యంకు వెళ్ళి అక్కడున్న మహాసుతుణ్ణి దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యమును, పుత్ర పౌత్రాభివృద్ధిని, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం అదే ప్రశ్న నారదుని వారు విష్ణుమూర్తిని అడిగారు. ఈ విషయం చెప్తాడు, శ్రద్ధగా వినండి. అవును, పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకాలకెల్లా గురించి సకల లోకములను తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచంలో మనుషుల లోకంలో మాత్రం అందరూ ఏదో రకం ఏదో రకమైన బాధను పడటం గమనించారు. ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించి కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు. కారణమేనైనా దుఃఖం అంతా ఎక్కువే. ఇది చూసిన నారదును చాలా విచారించి తక్షణే కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వచ్చాడు. అచట నిర్ నిర్మల శరీరంతో నాలుగు చేతులతో శంకుచక్ర గద పద్మాలు కలిగి సర్వరో సర్వలోకతుడై మహావిష్ణుమూర్తి దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు పరిమి పరిమితమైన శక్తి గలవాడువు, సర్వలోకంలో మేలు చేయగలవాడువు, భక్తుల కోరిను తీర్చగలవాడువు అని వివిధ విష్ణుమూర్తిని రకరకాలుగా స్తుతించగా అప్పుడు స్వామివారు దీనికి నారద మహ మహర్షిని, ఓ భగవంతుడా, మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక బాధతో ఉన్నారు. ఒకరు కూడా సంతోషంగా కనిపించలేదు. వాళ్ళు కష్టాలు తీరే మార్గం లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నీ మీద నాకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళు నీ మీద ఆ కృపని కలిగి విస్తరించి ఉంటారు. నారదముని యొక్క దయగుణాన్ని సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుని ఈ ఈ విధంగా వచ్చావు. మానవులు తలుచుకోలేని వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించే మరియు కష్టాలు నివారించే ప్రతి ఒక్క వ్రతం ఇది. దీని పేరు సత్యనారాయణ వ్రతం. దీన్ని వివిధ విధాలుగా ఆచరిస్తే ఈ ఇహలోక స్వ సర్వసుఖములు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి. ఓ వ్రతఫలము ఎటువంటిది, దాని విధానం ఏమిటి, ఇంతకు ముందు నేనెప్పుడూ వినలేదు అని ఇలా అడగగా, అప్పుడు శ్రీవారు దీన్ని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశిలో కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజు చేస్తే శ్రేష్టం అని ఇలా రోజుల్లో చెప్పలే చెప్పారు. ఏ రోజైనా, ఏ నెలలో అయినా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెల కోరి నెలకొకసారి చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రోజు రోజు వీలైతే యుద్ధ ప్రారంభమయ్యే ముందు, వర్తకులైన వ్యాపారం మొదలుపెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడైనా, డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా, ఎప్పుడైనా చేయవచ్చు. పొద్దున్నే లేచి కలసకృత్యాలన్నీ తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి. దేవతలందరికీ ప్రభువు అయిన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నను కామ్ము. నీ ప్రీత్యర్థము సత్యనారాయణ వ్రతము చేయదలిచాను ఇలా అని భక్తులు శ్రద్ధతో సాయంకాలం వరకు ఉపసహించి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలు పెట్టాలి. రాత్రి కుదరని వారు ఉదయం చేసుకోవచ్చు. పూజాగ్రహస్థం శ్రద్ధగా చేసి పిండితో ముగ్గు వేసి అచ్చట ఒక పీటపై కుల కొత్త తెల్ల తువాలు పరవాలి. దాని మీద చేసిన పిండి దీపం పోసి ఒక కలసం వెండి, రాగి, ఇత్తడి ఏదైనా పెట్టి వారి కొబ్బరి కొబ్బరికాయ నుండి దీని మీద రవికెల గుడ్డ ఉంచాలి. ఈ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేర్చి, లేకపోతే ఫోటో అయినా పెట్టుకోవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయి చేయించి మండపంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీదేవి, పరమేశ్వరులు, సూర్య నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైన అష్టాదిక్షకులు ఈ స్వామివారికి అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు వరుణదేవుణ్ణి కలసాన్ని ప్రత్యేక ప్రత్యేకంగా పూజించాలి. తర్వాత గణేశుణ్ణి మొద మొదలగు పంచాంగులక సూత్రాలతో ప్రతిష్ఠించాలి. దీనికి జాతి, మత, కుల భేదం ఏమీ లేవు. ఏ వర్ణములైనా కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతాన్ని అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనవృద్ధి చెందుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధం కలుగుతుంది, ఎలా సకల సౌభాగ్యాలు కలుగుతాయి అన్నాడు. ఇది మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు ఫలాలు భక్తి శ్రద్ధతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులు విందు వినోద భోజనాలు పెట్టి ప్రసాదమును తను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేసి వారి కోరికను కోరికలు ఇట్టే నెరవేరుతాయని చెప్పారు. ఈ వ్రతం విశేషంగా కలియుగంలో విశేష ఫలితాన్ని ఈ వ్రతం ఇలా ఎవరు చేస్తారో కలియుగంలో విశేష ఫలితం ఉంటుందని విష్ణుమూర్తి నారదుకి చెప్పినట్లు సూత మహామునుషులు శౌనకాది మునులు చెప్తున్నారు. కూడా ఉంది. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరిస్తారో చెప్తాను వినండి. కాశీపట్టణంలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినక తినటానికి మరియు తిండి లేక చాలా బాధపడి ఉండేవాడు. అతను బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడు రూపంలో ప్రత్యేకమై అతడు కష్టం ఏమున్నాయో అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగి మార్గం చెప్పమని కోరాడు. దానికి ఆ మహాముని సత్యనారాయణ స్వామి పేరు గల ఒక విష్ణువు పూజిస్తే సకల కోరికలు తీరుతాయని, సకల దుఃఖాలు తొలగుతాయని సకల దుఃఖాలు తొలగుతాయని నీవు ఆ వ్రతం చేయమని ఆ వ్రత వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానం అయ్యారు. ఆ రాత్రి బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చేస్తే సంకల్పంతో మేల్కొని ఉండి మా నారాయణుని భిక్షాటకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా రోజు కన్నా చాలా ఎక్కువగా ధనము సమకూరి దీంతో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు. దేవదేవుడు చెప్పినట్లుగా అతను కష్టాలన్నీ తొలగి సర్వసంపదను అధికారి అయ్యాడు. ఇప్పటి నుండి అతను ప్రతి నెల ఈ వ్రతం చేసి అన్ని పాపాల నుండి విముక్తి పొంది అటి తన దౌర్భాగ్యము తొలగిపోయింది. కాబట్టి ఈ వ్రతము ఏ మనుషులైనా చేస్తారో వారికి సర్వ దుఃఖాలు తొలగుతాయని ఈ బ్రాహ్మణుడు కాది మునులు నూతన మహర్షిని కోరుతారు. నూ నూతన మహర్షి వారు ఇలా చెప్పారు. బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేయ చేయకుండా ఒకరోజు ఒక కుమ్మరివాడు అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బా బాగా దాహం వేసి నీళ్లు అడుగు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతుందని చూసి ఆ బ్రాహ్మణుడు దాని విశేషం ఏమిటని అడిగాడు. బ్రాహ్మణుడు కథ అంతా వివరంగా చెప్పి ఎలా కష్టములు తొలగాయో చెప్పేసరికి ఆ కుమ్మరి వారికి ఆ వ్రతం మీద బాగా నమ్మకం కుదిరింది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదం తీసుకొని వెంటనే తాను కూడా చేస్తానని సంకల్పించుకున్నాడు. ఆ కుమ్మరివాడు డబ్బులు ఎంత వస్తే అంతలో చేస్తానని అనుకున్నాడు. అనుకో అనుకోకుండానే తనకు ఎప్పటి నుండి రెట్టింపు ధనము అయ్యింది. అతను కూడా బంధుమిత్రులను పిలిచి వ్రతం చేస్తాడు. నిర్మలమైన మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించి వచ్చి భక్తితో వ్రతము ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఆ వ్రతము మహత్యమే మహత్యమే అతడు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకం చేరుకున్నాడు. ఇంకా ఇలా చాలా రకమైన కథలు ఉన్నాయి. స్వామివారి మహిమలు అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ ఈ వ్రతం చేయాల్సిందే. ఈ వ్రతం చేయటానికి రుసుములు ఎంతో చెప్తా. సాధారణ టికెట్ ఐదు వందలు, గర్భగుడిలో చేస్తే పదిహేను వందలు, రెండు వేలు, ఇలా ఇంకా ఎక్కువే ఉన్నాయి. మన శక్తి కొలది స్వామివారి వ్రతం చేసుకోవచ్చు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా జరుగుతూ ఉంటుంది. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.